అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేట్తో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది. మరి ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు విడుదల చేస్తే మరొకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పిఎం ఫసల్ బీమా యోజన కింద రైతులకు మనకు మూడు వందల కోట్ల రూపాయల వరకు కూడా విడుదల చేసినట్లు కేంద్ర ప్రభుత్వం నిన్న అప్డేట్ అయితే ఇచ్చింది. నిన్నటి నుంచి కూడా ఈ యొక్క పిఎం ఫసల్ బీమా యోజనకు సంబంధించి అంటే పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. అలాగే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ సంవత్సరానికి సంబంధించి తొలి విడత డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రెండో విడతకు సంబంధించిన అప్డేట్ను కూడా తీసుకురావడం జరిగింది. మరి తొలి విడత డబ్బులు జూన్లోనే విడుదల కావాలి, కానీ ఒక రెండు నెలల సమయం అయితే తీసుకుందనమాట రాష్ట్ర ప్రభుత్వం. ఒక రెండు నెలలు అయితే లేట్ అయింది. మరి లేట్ అయినా కానీ షెడ్యూల్ ప్రకారం చూస్తే మళ్ళీ కూడా రెండో విడతను వచ్చే నెలలో ప్రారంభించాల్సి ఉంది. దానికి కసరత్తులు చేసి డబ్బులు కేటాయించి మనకు వచ్చే నెలలోనే ఈ యొక్క పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత వస్తుంది. దాంతోపాటు అన్నదాత సుఖీభవ రెండో విడత వస్తుంది. మరి ఈ విధంగా డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారాన్ని తీసుకొచ్చింది. అలాగే మనకు పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా అనే డబ్బులు పడుతున్నాయి. అలాగే మనకు పిఎం ఫసల్ బీమా యోజన డబ్బులు కూడా పడుతున్నాయి. అంటే పంట నష్టపరిహారం డబ్బులు కూడా పడుతున్నాయి. ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది కూడా నేను చెప్ చెప్తాను మీకు. వివరాలన్నీ కూడా ఇక్కడ మీకు క్లారిటీగా నేను తెలియజేస్తాను. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు వివరాలు అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇక అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అలాగే ఫసల్ బీమా యోజన పంట నష్టపరిహారానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం మరొకసారి. అలాగే ఇప్పటి వరకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడినటువంటి రైతులు ఏం చేయాలనేది కూడా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. ఇంకా అవకాశం ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా సమాచారాన్ని అందించింది. మరి డబ్బులు పడినటువంటి వారు ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఎక్కడ కంప్లైంట్ చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా ఆపొద్దు, చివరి వరకు చూసేయండి. చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో రైతులకు సంబంధించి. అలాగే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి, లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి సమాచారాన్ని నేరుగా మీ ఫోన్లోనే ఉచితంగా వీడియో రూపంలో అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా సంవత్సరానికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, మొత్తం కూడా ఇరవై వేల రూపాయలను మనకు మూడు విడతల్లో ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ప్రకటించాయి. ఇందులో భాగంగానే తొలి విడత ఏడు వేల రూపాయలు, రెండో విడత ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, ఇట్లా మూడు విడతల్లో కూడా ఇరవై వేల రూపాయలను అందిస్తూ ఉంది. ఇందులో భాగంగానే మనకు తొలి విడత డబ్బులను ఈ నెల రెండో తారీఖున ప్రధాని మోదీ గారు వారణాసిలో పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తే, సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని వీరాయపాలెంలో అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేల రూపాయలనైతే విడుదల చేశారు. రెండు కలిపి ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. ఇక్కడ రైతన్నలు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎవరైతే అన్ని వివరాలు కూడా సక్రమంగా పెట్టుకొని అన్ని వివరాలు కూడా కరెక్ట్గా ఉండి ఎవరైతే సిద్ధంగా ఉన్నారో వారికి ఇక్కడ డబ్బులు పడుతూ ఉన్నాయి. అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా వారికి నేరుగా అకౌంట్లోకి డబ్బులు పడుతూ ఉన్నాయన్నమాట. మరి ఎవరికైతే ఏదైనా బ్యాంక్ అకౌంట్ సాంకేతిక కారణాల వల్ల కానీ మరే ఇతర కారణాల వల్ల ఏమైందంటే వారికి డబ్బులు పడట్లేదు. చాలామందికి ఇక్కడ ఏమైందంటే వారికి కొన్ని సాంకేతిక కారణాల వల్ల, అంటే బ్యాంక్ అకౌంట్ తప్పుగా నమోదు అవ్వడము, ఐఎఫ్ఎస్సి కోడ్ రాంగ్గా ఉండడము, బ్యాంక్ అకౌంట్ ఇనాక్టివ్గా ఉండడము, ఈకేవైసీ ప్రాబ్లం ఉండడము, బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ లేకపోవడము, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లంగా ఉండడము, ఇట్లాంటి కారణాల వల్ల ఏమైందంటే వారికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే పడలేదు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడకపోవడంతో ఏమైందంటే రైతులు మనకు ఈ డబ్బులు పడలేదని చెప్పి చాలామంది రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అర్జీ పెట్టారు. మరి అర్జీ పెట్టిన వాళ్ళంతా కూడా ఒకటి ఐదు ఐదు రెండు ఐదుకు రెండు ఐదు ఒకటికి ఫోన్ చేసి కంప్లైంట్ చేయమని చెప్పి నేను గత వీడియోలో చెప్పాను. ఇట్లా చాలామంది అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. ఇట్లా వెళ్ళినటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇక్కడ వారికి డబ్బులు అనేది విడుదల చేస్తుంది, రిలీజ్ చేస్తుంది రెండోసారి. ఇట్లా రెండోసారి డబ్బులు అనేది దాదాపు శ్రీకాకుళం జిల్లాలో అత్యధికంగా ఉన్నారని ఆ రైతులందరికీ కూడా గుర్తించింది. ఇంకా డబ్బులు అయితే విడుదల చేయలేదు. మరి ఇంకా కూడా ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే ఏదైనా కారణాల చేత ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడకుండా ఉంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ఏదైతే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఉందో దానికి సంబంధించి ఇంకా అర్జీ పెట్టుకుని డబ్బులు పడినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారంతా కూడా మీరు ఏం చేయాలంటే ఒకసారి మళ్ళీ కూడా గ్రీవెన్స్ అనేది పెట్టండి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మరి ఎదురు చూడండి. ఖచ్చితంగా ఈకేవైసీ ఉందా లేదో చూడండి, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదో చూడండి. మీకు తప్పకుండా డబ్బులు అనేది రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత ఏడు వేల రూపాయలను జమ చేయడానికి సిద్ధమైపోయింది. మరి రెండో విడత ఏడు వేల రూపాయలు జమ చేయడానికి సిద్ధమైనటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఒకటే చెప్తుంది ప్రభుత్వం ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడే కదా డబ్బులు వేశారు, మళ్ళీ రెండో విడత అంటున్నావు ఏంట్రా అని మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ప్రతి ఏడాది కూడా జూన్లోనే ఇవ్వాలి. ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ నాలుగు నెలల్లో తొలి విడత రావాలి. మరి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ నాలుగు నెలల్లో రెండో విడత రావాలి. కానీ ప్రభుత్వం ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇస్తేనే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ఇస్తామని చెప్పింది. కాబట్టి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మనకు పిఎం కిసాన్ డబ్బులను జూన్లోనే ఇవ్వాలి. కానీ ఎందుకో లేట్ అయింది ఈసారి. అంటే ఎక్కువ మంది రైతులు దరఖాస్తు చేసుకోవడం, వారి వివరాలన్నీ కూడా పరిశీలించడం, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అని కొత్తదాన్ని తీసుకురావడం, ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉండడం వల్ల ఏంటంటే మనకు డబ్బులు అనేది విడుదల లేట్ అయిపోయింది. మరి జూన్లో రావాల్సినటువంటి డబ్బులు ఆగస్టులో వచ్చింది. మరి మొన్న రెండో తారీఖున వేశారు. మరి ఇట్లా ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిసి ఈ యొక్క వచ్చే నెలలోనే అంటే సెప్టెంబర్ చివరిలో రైతులకు మరొకసారి అవకాశం కల్పించి అక్టోబర్ మొదటి వారం నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి రెండో విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి రైతులందరికీ కూడా. చాలా క్లారిటీగా ఉండండి. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ విషయాన్ని ప్రభుత్వం మరొకసారి తెలియజేసింది. మరి అక్టోబర్ మొదటి వారంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేలు వస్తే అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేలు వస్తుంది. మరొకసారి ఏడు వేల రూపాయలు అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా జమ కాబోతున్నాయి. రైతులు ఇప్పటికే మనకు జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడం కానీ, అలాగే మనకు ఈకేవైసీ చెక్ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నామా అని లేదు చెక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత పడిన వారికి కూడా డబ్బులు పడతాయి. అలాగే రెండో విడత కింద ఏడు వేల రూపాయలు మరొకసారి మీకు జమ కావడం జరుగుతుంది. మరి ఇక్కడ పిఎం ఫసల్ బీమా యోజన అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మనకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి పంట నష్టపోయి ఈ పిఎం ఫసల్ బీమా యోజనకు అప్లై చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక మూడు వందల కోట్ల రూపాయల వరకు కూడా ప్రభుత్వం కేటాయించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నిన్నటి నుంచి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మీరు పిఎం ఫసల్ బీమా యోజనకు సంబంధించినటువంటి లింక్ ఉంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి అక్కడ మీ పాలసీ నెంబరు, ఆధార్ నెంబరు ఇవి ఎంటర్ చేసి మీరు మీకు ఈ పిఎం ఫసల్ బీమా యోజన డబ్బులు ఎంత వచ్చాయి అనేది కూడా మీరు అక్కడ తెలుసుకునే అవకాశం ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి పంట నష్టపరిహారం మీకు డబ్బులు వచ్చాయా లేదా అని చెప్పేసి మీరు మీ ఫోన్లోనే ఇంట్లో కూర్చొని చెక్ చేసుకోండి. లేకపోతే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా ఒకసారి చెక్ చేసుకుంటే మీరు పిఎం ఫసల్ బీమా యోజనకు దరఖాస్తు చేసుకుని ఉంటేనే మీకు యొక్క డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు నష్టపరిహారం. కాబట్టి ఏ రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి కూడా అప్లై చేసుకోవాలి. ప్రతి దానిలో కూడా మీరు ముందుండాలి. రైతులకు సంబంధించి ఈ యొక్క వ్యవసాయం ఆనికి సంబంధించి ఈ పథకాలే కాకుండా మరిన్ని అమలు చేస్తామని చెప్పారు. సబ్సిడీ విత్తనాలు ఇస్తారు, సబ్సిడీ ఎరువులు వస్తాయి, సబ్సిడీ పనిముట్లు వస్తాయి వ్యవసాయానికి సంబంధించి. ఇట్లా అనేక రకాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు రైతుల సంక్షేమం కోసం పనిచేస్తూ ఉంటాయి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద తొలి విడత పూర్తయిపోయింది కాబట్టి రెండో విడత పైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కసరత్తులు మొదలుపెట్టాయి. మరి ఎవరైనా సరే అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు. ఈకేవైసీ చేసుకోవాలంటే ఈకేవైసీ చేసుకోవచ్చు. ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలంటే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవచ్చు. మరి దాంతోపాటుగా ఇక్కడ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద కూడా మీరు రిజిస్టర్ అయ్యి ఈ పిఎం ఫసల్ బీమా యోజన డబ్బులను కూడా మీరు పొందవచ్చు. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా రైతులకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. మరి ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. నష్టపరిహారం డబ్బులు మీకు వచ్చాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు కూడా వస్తాయి. మరి రైతులందరికీ కూడా ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. దయచేసి రైతులకు సంబంధించినటువంటి మరిన్ని వీడియోల కోసం, మరింత సమాచారం కోసం, ఏ పథకం ఎప్పుడు అమలు అవుతుంది, ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి మేలు జరగదు, రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తూ ఉంటాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే గంట కూడా ఆన్ చేసి పెట్టండి.